క్షణికావేశంలో ఆత్మహత్యకు ప్రయత్నించి చావు బతుకుల మధ్య ఉన్న ఓ మహిళను నల్గొండ జిల్లా పోలీసులు కాపాడారు. సకాలంలో స్పందించి మహిళా ప్రాణాలు కాపాడిన పోలీసు అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు. కొండమల్లేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆంగోతండాకు చెందిన నందు శ్రీనివాసులు భార్యాభర్తలు. భార్యాభర్తల మధ్య జరిగిన చిన్న గొడవకు మనస్తాపం చెందిన నందు ఇంట్లో ఉన్న ఫ్యానుకు ఉరేసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించింది. వెంటనే గమనించిన ఆమె భర్త శ్రీనివాసులు ఆమెను తన మోటార్ సైకిల్పై ఆసుపత్రికి తీసుకువెళ్తున్న క్రమంలో కొత్తబావి గేటు వద్ద కొండమల్లేపల్లి ఎస్ఐ రామ్మూర్తి తన సిబ్బంది మజీద్, రాము, ప్రవీణ్, మల్లికార్జున్తో కలిసి వాహనాల తనిఖీ చేపట్టారు. జరిగిన విషయాన్ని శ్రీనివాసులు పోలీసులకు చెప్పడంతో వారు వెంటనే స్పందించి ఆమెను పోలీసు వాహనంలో దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. సకాలంలో ఆసుపత్రికి తీసుకురావడంతో ఆమె ప్రాణాలతో బయటపడింది. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. విషయం తెలిసిన జిల్లా SP Sarathchandra Pawar, Kondamallepally CI Dhananjay, SI Ramurthy, సిబ్బంది మజీద్, రాము, ప్రవీణ్, మల్లికార్జునను తన కార్యాలయానికి పిలిపించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ చిన్న చిన్న గొడవలకు క్షణికావేశంలో ఆత్మహత్యలు చేసుకుంటే వారి మీద ఆధారపడి ఉన్న పిల్లలు, కుటుంబ సభ్యుల పరిస్థితి దిక్కుతోచకుండా పోతుందని, జీవితంలో కష్టసుఖాలు సాధారణమని వాటిని అధిగమించి నిలబడి జీవించాలని అన్నారు. క్షణికావేశంలో ఆత్మహత్యలు చేసుకోవడం వంటి తప్పుడు నిర్ణయాలు ఎవరూ తీసుకోవద్దని కోరారు.